పురారి పురములకు శత్రు అయితే త్రిపురాసురుడైతే పురారి ఎందుకయ్యాడు ఇప్పుడు అదే పని ఆయనకి ఇంక శత్రుత్వం పెట్టు కూర్చున్నాడా ఎక్కడైనా ఆయన శత్రుత్వం పెట్టు కూర్చున్నట్టుందా అసలు దీని ఆధ్యాత్మిక సమన్వయాన్ని మీరు బాగా అర్థం చేసుకుంటే నిత్య జీవితానుష్ఠానంలో బాగా మీరు పట్టుకోగలుగుతారు కానీ ఆ స్థాయిని పొందడం మాత్రం పురారి యొక్క అనుగ్రహమే ఆయన అనుగ్రహం చేతనే ఆ స్థాయిని చేరవలసి ఉంటుంది పురములు ఎక్కడో ఉంటాయని మీరు అనుకోకండి ఆ పురములు ఇక్కడే ఉంటాయి స్థూల శరీరము సూక్ష్మ శరీరము కారణ శరీరము అని ఈ మూడు పురములు కలిసే ఉంటాయి బంగారపురము వెండిపురము ఇను ఇనుపపురము ఇవి ఎప్పుడు తిరుగుతూ ఉంటాయి ఎందుకంటే ఇలాంటి శరీరాలు ఎన్ని శరీరాలు పుచ్చుకుని జీవుడు తిరుగుతున్నాడో ఏ లోకంలో పుట్టావో ఎక్కడ పుట్టావో ఎక్కడ తిరిగావో ఎక్కడికి వెళ్ళావో ఎక్కడికి వచ్చావో ఇప్పుడు ఇక్కడ ఉన్నావు వచ్చేసారి శరీరం పుచ్చుకుని ఏ లోకంలో ఉంటావో ఎక్కడ తిరుగుతావో ఎవరికి తెలుసు కాబట్టి తిరుగుతూనే ఉంటాయి మీరు కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి స్థూల శరీరము అన్నదానికి అర్థం ఏమిటో తెలుసా అండి ఇయో ఈ కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు నోరు ముఖము లోపల ఉన్న మాంసము రక్తము ప్రేగులు ఎముకలు అన్నింటినీ కలిపి స్థూల శరీరం అంటారు సూక్ష్మ శరీరము అంటే ఇది కాదు సూక్ష్మ శరీరము ంచ జ్ఞానేంద్రియముల యొక్క శక్తులను మనోబుద్ధి చిత్త అహంకారములు నాలుగింటినీ కలిపి సూక్ష్మ శరీరం అంటారు స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరం విడివడుతుంది దానికి ఆ లక్షణం ఉంటుంది మీరు అందుకే ఎప్పుడైనా చూడండి ఆయన అలా చూస్తూ ఉంటాడు అలా చూస్తూ అలా ఉండిపోతాడు ఏంటండి అలా చూస్తూ ఉండిపోయారు అన్నారు అనుకోండి మీరు ఆ ఇంజనీరింగ్ కాలేజీ డ్రస్సు ఆ పిల్ల అది చూస్తే మా అమ్మాయి ఇంజనీరింగ్ చదువుకున్న రోజులు అది బ్యాగ్ పట్టుకుని హడావిడిగా పరిగెత్తడం అది టైం అయిపోతుంది అంటుంటే నేను ఎందుకే ఎప్పుడు టైం అయిపోయా కడతామని దెబ్బలాడ్డాను నాన్నగారండి వీళ్ళే ముందు దెబ్బలు నాన్నగారండి పరీక్షకు వెళ్తున్నాను విషయం ఆల్ ది బెస్ట్ అనగా దెబ్బలు అడకండి నాన్నగారండి అది అని నన్ను గదమాయించడం నేను సరేలే శుభం భూయాత్ అండం అది గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ కిందకి వెళ్ళి నాన్నగారండి నాన్నగారండి హాల్ టికెట్ మర్చిపోయాను బీరు ఉంది వెనక్కి రానని మళ్ళీ అదో నియమం అప్పుడు నేను హాల్ టికెట్ పట్టుకెళ్లి ఇచ్చి ఎందుకైనా మంచిదని చెప్పి నాకు భయం వేసి బస్సు వెళ్ళిపోతుందేమో పరీక్ష స్కూటర్ స్కోటర్ ఎక్కిచ్చు తీసుకెళ్లి బస్సు ఎక్కించడం ఇవన్నీ జ్ఞాపకం రావడంలో ఆ ఇంజనీరింగ్ కాలేజీ డ్రెస్ వేసుకున్న పిల్లని చూసి అలా ఉండిపోయాను నేను ఆ అమ్మాయిని చూస్తున్నానా ఆ అమ్మాయిని చూడడంలో నా కూతురు జ్ఞాపకానికి వచ్చి కూతురు కదలికలు మా ఇల్లు హాల్ టికెట్ కిందకెళ్ళడం నేను పైనుంచి మాట్లాడడం ఇవన్నీ నాకు ఇక్కడ కనపడుతున్నాయి అంటే సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుంచి విడిపోయింది ఈ కన్ను అక్కడ చూస్తున్నా ఈ లోపలి కన్ను ఇంకోటి చూస్తోంది ఈ మనసు ఇంకో దాన్ని పట్టుకుంటోంది అంత శరీరం అక్కడ ఉన్నానన్న భ్రాంతిలో ఉన్నాను ఇక్కడ ఎవరు మిమ్మల్నే అన్నాక ఆ ఏం చెప్పండి అన్నా అప్పుడు బయటకు వచ్చానంటే విడిందా లేదా సూక్ష్మ శరీరం స్థూల శరీరం నుంచి విడుతుంది దాన్ని సూక్ష్మ శరీరం అంటారు ఇందులో మీరు జ్ఞానేంద్రియ శక్తులు పట్టేసుకుంటారు కంటితో నాతో కొంతమంది అంటూ ఉంటారు రాత్రల్లా నీ ఉపన్యాసమే చెవుల్లో వినపడిందండి అది ఎలా వినపడుతుంది నీ లేనుగా పక్కన అంటే మనసు అంత పట్టేసుకుంటే అంటే ఇంకా అదే వాక్య నిర్మాణాన్ని అదే తీరుని తీసుకొచ్చి వినపడేటట్టు చేస్తూ ఉంటుంది కాబట్టి అది సూక్ష్మ శరీరం యొక్క లక్షణం ఇవి మీరు పట్టుకోగలరు కానీ మనోబుద్ధి చిత్త అహంకారములు నాలుగింటి గురించి నేను ఒక్క మాట చెప్తే మీరు బాగా పట్టుకుంటారని నా పాపక మీకు తెలియదని కాదో వేరుదంతే మనస్సుకుండే లక్షణం ఏమిటో తెలుసా అండి ఎప్పుడూ కూడా ఏం చేస్తావు ఎలా చేస్తావు సంకల్పము ప్రత్యామ్నాయము ఆవిష్కరిస్తూ ఉంటుంది మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే మనస్సు పరిస్థితి ఎలా ఉంటుందంటే నేను ఇలా మంగళం చెప్పాను అనుకోండి ఇలా దిగేద్దామా ఇలా దిగుదామా వెనక్కి దిగుదామా ఇలా దిగి వెళ్ళిపోవడం తేలికదా రెండు అడుగులు ఇలా కిందకి దిగిలా వెళ్ళిపో కాదు అలా దిగితే నీతో చెప్పించిన పార్వతీ పరమేశ్వరుడు ఒకసారి నమస్కారం చేయిచ్చు పుష్ఠభాగం పెట్టి కూర్చున్నావు ఇప్పటిదాకా ఒకసారి క్షమార్పణ చెప్పి తప్పలేదు స్వామిని నమస్కారం చేసి దిగి అలా వెళ్ళు ఇలా దిగి వెళ్ళి కొంచెం నువ్వు అది వాళ్ళకి క్షమార్పణ చెప్పడం కుదరదు కదూ అటు తిరుగు ఒక సంకల్పం చెప్తుంది బుద్ధి ఇటు దిగిపోవడమా అటు దిగిపోవడమా నిర్ణయం చేస్తుంది అటు దిగి తిరుగు అంటుంది అంటే నేనేం చేస్తాను ఇలా అంటాను అది దిగాక ఓ నమస్కారం చెయ్యి అప్పుడు ఇలా అంటాను ఇప్పుడు అలా పద అంటుంది అక్కడికి వెళ్ళిన తర్వాత మనసు ఓ సారాయిని ఇంటిని బాగుండదు ఆ మనం ఎందుకు చాలా ప్రీతి ఉన్నవారు ఆ ఏమండి అని ఎవరితో పేరు పిలుస్తాను అంటే బుద్ధి నిశ్చయాత్మకం ఆ పిలు అంది పిలుస్తాను చాలు ఇంకంతకన్నా పెద్ద ఉదాహరణ కల్లా మనసు ప్రతిపాదన ప్రత్యామ్నాయములు చెప్తుంది బుద్ధి ఆ ప్రతిపాదన అంగీకరించాలా ఏ ప్రత్యామ్నాయం స్వీకరించాలి నిర్ణయం చేస్తుంది చిత్తము బుద్ధి నిర్ణయించిన దాన్ని చేసుకుంటూ వెడుతుంటుంది తాళంతి అనుకోండి బుద్ధి తాళంతి ఏం దిద్దామా దాన్ని తీమందామా అంటే ఇప్పుడు ఆ చీకట్లో సరిగ్గా కనపడదే ఏడాది ఎందుకు వచ్చింది మనకి గంటసేపు తిప్పడం అక్కడి నుంచి ఇబ్బంది దానికి ఇస్తే తీస్తుంది అందుకే కదా భార్య చిన్నది చేసుకోమన్నారు మంచిది మంచి నియమం పెట్టారు అనుకుని తాళం దిగాయి అని తాళం చెవులు ఇచ్చేయడమా నేను తీయడమా రోజు ఈ దిక్కువాళ్ళు ఎందుకు మనం దిగలమేమో చూద్దాం పోనో ప్రయత్నం చేద్దాం అదేగా ఏమంటుంది అని ఇటు నిర్ణయానికి వచ్చాను అనుకోండి చిత్తం ఏం చేస్తుంది అంటే ఇప్పుడు తాళం చెవులు పుచ్చుకోవడం నడం నడంచో పుచ్చుకోవడం ఆ కన్నం ఎక్కడుందో చూడడం చేపందులో పెట్టడం తిప్పడం ఇవన్నీ చిత్తం చేస్తుంది ఇప్పుడు తాళం రావట్లేదు అనుకోండి నీ మొహం ఏర్పా నీకు సరిగా కనపడలేదు అడు తిరిగిందో ఇదిరిగిందో తాళం చివి పెట్టడం నీకు కుదరట్లేదు కానీ నీ ఆవిడికి ఇచ్చేయి దానికి ఇచ్చే ఇప్పుడు మళ్ళీ మనస్సు ఒక సంకల్పాన్ని కొన్ని ప్రత్యామ్నాయ అప్పుడు నువ్వు తీవాయి తాళం కనపట్టలేదు అని బుద్ధి నిర్ణయించిన చిత్తం ఏం ఈ తాళం ఇందు తీసి మా ఆవిడికి ఇస్తుంది చిత్తము అనుక చేస్తూ ఉంటుంది అహంకారం పని ఏమిటో తెలుసా అండి అంతా అయిపోయిన తర్వాత చూసా తాళం బానే తీశాను నేనే నేను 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 అహం దాంట్లో ఉన్నదే కారం ఎప్పుడు నేను చేశాను నేను చేశాను నేను చేశాను అందుకే అది ఏం చేస్తుందో తెలుసా అండి చేయలేకపోయినప్పుడు మనం అంటుంది చేసినప్పుడు నేనంటే కొంచెం ఈ ఉపకారం చేసి పెడతారు ఏంటండి మీకు ఆయన ఎవరో తెలిసారు కదా ఓ మాట చెప్తారా అండి అన్నారనుకోండి నాకు ఆయన తెలియరండి నా మాట ఏం ఆయన వినరే అని చెప్పాలంటే మొహమాటం ఆయన మనకి తెలియదండి అంటాడు మనకి తెలియదండేంటి నీకు తెలుసా అని అడిగారు నీకు తెలుసా తెలియదో చెప్పు చాలు అహంకారం అక్కడ అవమానమును ఒక్కడు ఒక్కడూ పది మందితో చేసుకుందామని మనకి అంటాడు మనకి తెలియదేంటి అహంకారం ఎలా ఉంటుందో తెలుసా అండి అది ఒంటిని ఎంత పడుతుందంటే భార్య కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టి పేపర్ తర్వాత చదువుతురు కానీ చల్లారిపోతున్నాయి కాఫీ తాగేయండి అంటుంది వీడు ఇలా చదివి ఇంకో ఒక్క మూడు రన్స్ దగ్గర పాడి చేశారో చూడంటాడు అంతే ఆ కాఫీ ఒలిగిపోతుంది ఇప్పుడు ఆవిడ లోపల నుంచి పంపించారా అని ఎవోయ కాఫీ ఒలికిపోయిందంటే కాఫీ ఒలికిపోయిందని పంపించావా ఎవయ కాఫీ పంపించాను అందవు అలా అంటే తర్వాత పరిణామములకు సిద్ధం కాలేడు అందుకని కాఫీ ఒలికిపోయిందంట కాఫీ ఒలికిపోవడం ఏంటి కాలు జారిపోయిందండి అంటాడు కాలు జారిపోయిందా మరి నడిచినప్పుడు నేను నడిచానో నేను చూసుకోలేదండి నేను చూసుకోకుండా అరటిపండు తొక్క మీద కాలు వేయడం వల్ల ఈ కాలు జారింది అని చెప్తాడని మీరు అనుకున్నారా కాలు జారిపోయింది అంటే కాలు జారిపోవడం ఏంటి అంటే జీవుడి మీదకి రాకుండా చూసుకుంటుంటాడు తనకి తాను కూడా ద్రోహం చేసుకునేంత స్థితిలోకి అంటుకుపోతుంది అహంకారం అందుకే ఈ వ్యగ్రత ఈ ఆవిష్కరణ ప్రతి మాటలో మీకు కనపడుతూ ఉంటుంది అది అహంకారం ఇంతకన్నా ఇప్పుడు నేను దానికి పెద్ద వివరణ అక్కర్లేదు అక్కడ వరకు పట్టుకోండి చాలు కాబట్టి మనోబుద్ధి చిత్త అహంకారములు జ్ఞానేంద్రియ శక్తుల్ని పట్టుకుని విడుతుంది సూక్ష్మ శరీరం ఇది ఒకటి స్థూల శరీరం ఈ పైది కారణ శరీరం అని ఒకటి ఉంటుంది అది మీకు తేలిగ్గా అర్థం అవడానికి ఇప్పటి వరకు మీరు ఏమని వినవలసి ఉంటుందంటే జీవుడు అని వినండి చాలు జీవుడు అన్నవాడు ఏం చేస్తారంటే ఈ రెండిటిని తొడుక్కుంటాడు అందుకే మహాభినిష్క్రమణమో అని మాట అంటారు అప్పుడే రెండు కన్నాలు వస్తాయి మిగిలినప్పుడు తొమ్మిది రంధ్రాలే చెప్తారు వాంగ్మయంలో ఎప్పుడైనా ఈ దీనికి ఎన్ని రంధ్రాలు ఉన్నాయి అని అడిగారు అనుకోండి తొమ్మిది రంధ్రాలు ఉన్నాయంటారు రెండు ముక్కు కన్నాలు రెండు కళ్ళు కన్నాలు నాలుగు రెండు చెవులు ఆరు నోరు ఏడు మలద్వారం ఎనిమిది మూత్రద్వారం తొమ్మిది ఇది కాకుండా రెండు రంధ్రాలు ఉంటాయి ఒకటి జనన సమయంలో మూసేస్తాడు ఈశ్వరుడు బొడ్డు నాభి పదకొండోది నువ్వు వెళ్ళిపోయేటప్పుడు తెరుచుకుని వెళ్ళిపోని ఇస్తాడు బ్రహ్మరంధ్రం ఇది తెరుచుకుని ఎలా వెళ్లాలో వచ్చింది అనుకోండి అది ఈశ్వరానుగ్రహం ఉంటేనే వస్తుంది అది ఈశ్వరానుగ్రహం ఉంటే అట్నుంచి వెడతాడు అప్పుడు తెరుచు తెరుచుకుంటుంది అందుకే బ్రహ్మరంధ్రం చిట్లిందండి అంటారు అది చిట్లకుండా వెళ్ళాడంటే పనికిమాలని జీవితం గడిపాడు మళ్ళీ వస్తాడని గుర్తు అందులో చిట్లిపోయే వరకు శ్మశానంలో ఎదురు చూస్తారు అంటే టాప్ అని చప్పుడు చేస్తుంది ఆ స్నానం చేసి వెళ్ళిపోయేటప్పుడు ఈ విడుదల బాగా తెలుస్తుంది స్థూల శరీరంలోంచి సూక్ష్మ శరీరం ఏం చేస్తుందంటే ముందు కంటిలో శక్తిని లాగేస్తుంది చెవిలో వినికిడి శక్తిని లాగేస్తుంది ముక్కులో వాసన చూసే శక్తిని లాగేస్తుంది లాగేసి మనసులోకి తీసుకుంటుంది మనసుంటుంది తెలుసుకుంటుంటుంది వాడు నోట్లో నీళ్లు పోస్తున్నాడు రో వీడు అడుస్తున్నాడు రోయ్ అన్ని తెలుస్తాయి కానీ ఇవి ప్రతిస్పందించవు నోరు మాట్లాడదు కన్ను ఇలా ఇలా తిరగదిహు నిలబడిపోతుంది అంటే సూక్ష్మ శరీరంలోకి వెళ్ళింది సూక్ష్మ శరీరం కారణ శరీరంలోకి వెళుతుంది అంటే జీవుణ్ణి జీవుడు వీటిని పట్టుకుంటాడు పట్టుకుని ఇప్పుడు వెళ్ళవలసిన మార్గం తలుపు తీయాలి నీ పాపపుణ్యములను బట్టి ఆ తలుపు తీయడం ఉంటుంది పరమేశ్వర భక్తుడైతే అంత గొప్ప భక్తుడైతే ఈ స్థూల శరీరాన్ని సూక్ష్మ శరీరాన్ని కారణ శరీరాన్ని కూడా దాటిపోయి మహాభినిష్క్రమణం అంటారు ఈ తలుపు తెరుచుకుని పైకి వెళ్ళిపోతాడు ఈ తలుపు తెరుచుకుని పైకి వెళ్ళి అది మీరు తెరిచే ప్రయత్నం చేయకూడదు అది యోగ మార్గంలో తెలుసుకుని అంతేగానే ఏదో బయట కూడా నాకు మోక్షం వచ్చేసింది అనే పిచ్చి పనులు చేయకూడదు చూసుకోండి కొన్ని కొన్ని చెప్పేటప్పుడు భయం వేస్తుంది ఎవరికి ఎలా అర్థం అవుతుంటుందో అని కాబట్టి అది ఊర్ధముఖ చలనము చేసి మహాభినిష్క్రమణం చేస్తాడు చేస్తే వాడు మోక్షానికి వెళ్ళిపోయాడు అని గుర్తు కాబట్టి ఆ విడే ప్రక్రియ మృత్యువునందు బాగా తెలుస్తుంది ప్రవేశం గురించి నేను ఇప్పుడు ఏం మాట్లాడాను అసలు ఆ జీవుడి ప్రవేశం అనేటటువంటిది నేను మీకు చెప్తే నేను యదార్థం చెప్తున్నాను మీకు ఇవాళ రాత్రి నిద్ర పట్టదు కూడా నేను యథార్థం చెప్తున్నా అసలు జీవుడు ప్రవేశించడం ఎలా ఉంటుంది నేను చెప్తే నేను ఖచ్చితంగా చెప్తున్నా ఈ సభలో ఎవ్వరికి రాత్రి నిద్ర పట్టదు ఇంత కష్టపడి ఇందులోకి వస్తామా అయ్య బాబోయ్ ఎంత దుర్వినియోగం చేస్తున్నామని భయపడిపోతారు అలా ఉంటుంది రావడం అంత కష్టం వెళ్ళడం అంత కష్టం ఈ రెండు సాధన చేతని దక్కించుకోవాలి అందుకే భక్తితో ఉండు భక్తితో ఉండు విర్రవీగి తిరక్కు పాడైపోతావు దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకో అంటుంటారు కాబట్టి ఈ స్థూల సూక్ష్మ కారణ ఈ శరీరములను పట్టుకుని జాగ్రత్త స్వప్న సుశుక్తి మూడు అవస్థలు వస్తాయి జాగ్రత్త అంటే ఇదంతా పనిచేయడం మొదలు పెడుతుంది జాగ్రత్త స్వప్న స్థూల శరీరం ఉండదు హ ఇది అంతా అలబడి ఉంటుంది దీన్ని ముట్టుకోండి తెలియదు దీని మీద లడ్డు పెట్టండి తెలియదు కళ్ళెదరకుండా కొడుకు వచ్చి నిలబడి తెలియదు నిద్రపోతున్నాయన్ని స్థూల శరీరం పనిచేయదు సూక్ష్మ శరీరం పనిచేస్తుంటుంది ఇంకా కాబట్టి మనసు ఈ కంటితో కాకుండా వేరొక కంటితో చూస్తుంటుంది కాశీ వెళ్ళినట్టు కలొస్తుంది కాశీ చూశానంటాడు లేకపోతే ఎవడో కొరడా పెట్టినట్టు కలవచ్చి భయం వేసి అమ్మో కొట్టేస్తున్నాడే అంటూ లేస్తాడు మీ మొహం ఇచ్చా మీకు అలాగే అందుకే అంటాను మీ భూతి పెట్టుకుని ఆంజనేసాన్ని దర్శనం పడుకోమని అని ఇంకా వాడి కోడి తేరగా దొరుకుతాడు పొద్దున్నే వాడి ఇంటికి వచ్చేసి వాడికి తలుపు కొట్టేసి ఏమంటే కలొచ్చింది ఇలా రావచ్చా అని ప్రశ్న మీ జీవితం మార్చుకో అలాంటి కళలు రావు కాబట్టి సూక్ష్మ శరీరం అక్కడ జాగ్రత్త స్వప్న సుషుక్తి సుషుప్తి ఎందు ఏమైపోతుందంటే జీవుడు సుఖాన్ని అనుభవిస్తాడు కానీ ప్రజ్ఞ ఉండదు కారణ శరీరంలో జీవుడు ఉంటాడు లేకపోతే చచ్చిపోయిన వాడికి నిద్రపోయిన వాడికి తేడా ఉన్నావు చెప్పండి చచ్చిపోయిన వాడికి కదలడు వీడు కదలడు వీడి ముందు మీరు వెళ్ళి నిలబడితే తెలీదు వాడికి తెలియదు కాబట్టి తీసుకొచ్చాయండి చాప తాళ్ళు అంటున్నారా లేస్తాడండి రేపు అంటున్నారు పైగా తలుపు వేసి ఉంచండి పాపం పడుకున్నాడండి అంటున్నారు కారణ శరీరం సుఖాన్ని అనుభవిస్తాడు స్థూల సూక్ష్మ శరీరములు కూడా జీవుడిలోకి వెళ్ళిపోతాయి అప్పుడు జీవుడు ఒక్కడే విశ్రాంతిలో ఉంటాడు కానీ అది ఏ సుఖము మీకు తెలియదు ఏమయ్యా రాత్రి బా పడుకున్నావా భలే నిద్ర పట్టిందండి అంటే ఏమిటి భలే అంటే గాఢ నిద్రలో ఏమిటే ఆ సుఖం అన్నాను అనుకోండి సుఖమేట అడుగుతారు ఏంటండి ఎంత హాయిగా ఉందో నిద్రపోయినప్పుడు అంటారు ఏమిటి హాయి చెప్పలేడు కారణం ఏమిటో తెలుసండి అజ్ఞానావస్థ కారణ నందు జీవుడు ఒక్కడే ఉంటాడు అందుకే జాగ్రత్త స్వప్న సుషుప్తి దేనికి ఫలితాలంటే జాగృత స్థూల శరీరానికి అలా అది ఆ అన్వయం ఉంచండి అది మళ్ళీ స్వప్నము ఎక్కడ పెద్ద అయోమయం వస్తుందంటే స్వప్నావస్థ నిద్రావస్థ స్వప్నావస్థ సృష్టి అవస్థ సృష్టి స్థితి లయ మూడు ఉంటాయి కదండి సృష్టి జాగృతిలో వస్తుంది అంటే అన్ని కదులుతాయి కాబట్టి సృష్టి అన్ని కదులుతాయి కాబట్టి స్థితి తెలుసుకుంటూ ఉంటాడు ఇది ఉంది అది లేదు దీన్ని ఇలా పెట్టుకుందాం దీన్ని ఇలా పెట్టుకుందాం స్థితిలో ఉంటాడు లేనిది కల్పిస్తే కాదు కొత్తగా ఏదైనా తీసుకొస్తే సృష్టి సృష్టి ఎప్పుడు చేస్తారో తెలుసా అండి స్వప్నంలో చేస్తాడు కాశీ అక్కడ లేదు కాశీని తెస్తాడు శివలింగం అక్కడ లేదు శివలింగం తెస్తాడు కొనడాకు పెట్టి కొడుతున్న వాడు లేడు తీసుకొస్తాడు వాడికి ఆకలి లేదు అవుతున్నట్టు ఉంటాడు మేడ నుంచి పడిపోయాను అనుకుంటాడు మంచం నుంచి కింద పడిపోతాడు తాను మరుగుదొడ్లోకి వెళ్ళి మూత్ర విసర్జన చేస్తున్నాను అనుకుంటాడు మంచం మీద పోసేస్తాడు నేను యథార్థం చెప్తున్నాను మీకు ఎందుకు పోషేస్తారో తెలుసండి తాను మరుగుదొడ్లో ఉన్నాను అనుకుంటాడు అంటే సృష్టి అలాంటి స్థితి ఏర్పడుతుంది మూత్ర విసర్జన చేస్తాడు కాశీ వెళ్ళాను అనుకుంటాడు పొంగిపోతూ ఉంటాడు కరోనా పెట్టి కొట్టాడు అనుకుంటాడు భయపడిపోతాడు అందుకే పీడకలు వచ్చిందండి నాకు రాత్రి ఏమిటోనండి బాబు అలా వచ్చింది అని దాని పీడ దాని భయం జాగృతిలో కూడా వదలదు నేను స్వప్నము సృష్టి లయ ఏమీ తెలియకుండా సుఖనిద్ర కారణ శరీరం అందుకని జాగృత స్వప్న సుశుక్తి స్థూల సూక్ష్మ కారణ ఇన్ని రకాలుగా సృష్టి స్థితి లయ మూడుగా తిరిగడమే తప్ప అసలు ఈ మూడుని దాటి వెళ్ళగలిగిన వాడు ఉండడు అందుకే ఉపనిషత్ ఏమందంటే పురత్రయే క్రీడతీయ జీవా జాతం సకలం విచిత్రం అండి వీడి మూడులో తిరగడం వల్ల ప్రపంచం వచ్చింది ఈ మూడు దాటి నాలుకెడితే ప్రపంచం లేదు నిష్ప్రపంచం విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం అంటారు శంకర భగవత్పాదులు ఎన్నేళ్లు బతికాడన్నది కాదు లేచి తిరిగాడు పడుకున్నాడు గాఢ నిద్రపోయాడు అంతే విభాగం ఈ మూడుగా తిరుగుతున్నటువంటి స్థూల సూక్ష్మ కారణ శరీరములను దాటి వెళ్ళగలిగితే దివ్య కారణ ఉంటుందండి భగవానుడు ఈ మూడిటి అజ్ఞానంతో కొన్ని కోట్ల సంవత్సరముల నుంచి అనేక కోట్ల జన్మలెత్తి తిరుగుతున్న జీవుడి యొక్క స్థితిని జ్ఞానము చేత పరిపక్వం చేసి ఈ మూడు కాదురా ఈ మూడు దాటితే పరమేశ్వరుడే ఒక్క బాణంతో కొడతానైనా ఒక్క బాణం ఆయన ఇచ్చే జ్ఞానం ఆయన జ్ఞానం ఇచ్చేశాడా ఇక ఆ జ్ఞానికి అంతటా ఈశ్వరుడే ఇది నిద్రపోతోందంటాడు ఇది లేచిందంటాడు ఇది తిరుగుతోందంటాడు దీనికి కలొచ్చిందంటాడు తప్ప దీని నిద్రకి దీని కలకి దీని తిరగడానికి ఆయన సాక్షి తప్ప ఆయనకి దీనితో సంగము లేదు అది త్రిపురాసుర సంహారము ఆ స్థితి పొందాలి అంటే కనీసం ఎప్పుడో అప్పుడు అక్కడ ఓ ఇలా ఉంటుందన్నమాట అసలు వ్యవస్థ అన్నమాట తెలుసుకోవాలి అసలు ఆ వేదాంత వ్యవస్థ అప్పుడు అసలు మీకు అవగతం కాలేదనుకోండి అంతకన్నా అన్యాయం ఇంకోటి ఉండదు అప్పుడు ఏమవుతుందంటే ఇంకా తిరగడమే సంతోషంగా ఇదే సత్యం అనుకుని తిరుగుతుంటాడు అందుకని ఈ మూడు అవస్థలు దాటి నాలుగో అవస్థకి వెళ్ళగలిగితే ఆ నాలుగో అవస్థ మీరు వెళ్ళగలిగినది కాదు అది కేవలం ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళు మాత్రమే మూడు మీద ఉన్నవన్నీ దాటేస్తారు ఇంకా జాగ్రత్త స్వప్న సుశుక్తి ఉండవు స్థూల సూక్ష్మ కారణ ఉండవు సృష్టి స్థితి లయ ఉండవు భూత భవిష్యత్ వర్తమాన ఉండవు త్రిపురముల మీద మూడు మీద తిరిగితే త్రిపుర సుందరి మాయ తిప్పుతోంది దాటాడు త్రిపురాంతకుడు ఈశ్వరుడయ్యాడు అహం బ్రహ్మాస్మి ఆ స్థితిలో పరమేశ్వరుడై జ్ఞానియై సాక్షిగా నిలబడిపోతాడు ఆ నిలబడగలిగినటువంటి స్థితి కోట్ల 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 మందిలో ఏ ఒక్కడో పొందుతాడు అలా పొందాలన్న ఆర్తి మొదలైతే శ్రవణము మొదలు పెడితే భక్తితో ప్రారంభం చేస్తే ఆ కోట్ల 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 మందిలో ఆ ఒక్కడు ఈ సభలోనే ఉండి ఉండవచ్చు కాబట్టి ఆ ఈశ్వరానుగ్రహం కోసం భక్తితో కర్మాచరణం చేస్తే ఆ ఈశ్వరుడు ఏం చేస్తాడంటే మూడిటిని దాటిస్తాడు దాటించి బ్రహ్మరంధ్ర భేదనం చేయించి ఈశ్వర సాక్షాత్కారంతో ఈశ్వరుడిలో కలిసి ఈశ్వరుడిగా వెళ్ళిపోతాడు ఇక ఆయనకి మళ్లీ జన్మ ఉండదు ఆయన అలా ఉండగలిగినవాడు సావు తర్వాత మోక్షం కాదు ఆ జ్ఞానం కలిగిన తర్వాత ఇక సాక్షిగా నిలబడిపోతాడు ఆయన ఏ కష్టమునకో ఆయనకి కష్టం కాదు మనం ఏం చేస్తాం దీనికి దీని మీద కురిపేసింది అనుకోండి చాలా బాధగా ఉందండి నాకు నాకు కురిపేసిందండి నాకు కురిపేసిందండి అంటాం జ్ఞానం ఏమంటాడో తెలుసా అండి దీనికి కురిపేసిందండి ఇది చాలా బాధపడుతోంది అంటాడు అంటే మరి దీనికి కురిపేస్తే నీకు కురిపేయలేదా నాకు కురిపేంటి నా కురుపులవి ఏమి వెయ్యో నేను ఆత్మ దీనికి కురిపేసింది పాపం ఇది బాధపడుతోంది దుస్పండి అందుకే రమణ మహర్షికి సర్కోమా వచ్చింది ఆయన మోచేతి మీద పుండు పుట్టింది పుట్టి నెత్తురు అలా కారుతూనే ఉంటుంది ఎంత నిప్ప ప్రపంచంలో ఉన్న నెప్పినంతటిని రాశీభూతం చేసో చోట పెడితే దానికే సర్పోమా అని పేరు అంత నిప్పి ఆయన దగ్గరికి వచ్చి ఆయన అంతేవాసులు భగవన్ మీకు పుండు పుట్టింది అన్నారు అంటే ఆయన అన్నారు తప్పు పుండుకి పుండు పుట్టింది అన్నారు పుండుకి పుండు పుట్టడం మరి పుండేది ఈ పుండు పుట్టడానికి ఇదే పుండు అయ్యయ్యో ఇది పుండేంటి అవును ఇది బాధ అన్నదానికి సుఖము సుఖము బాధ సుఖంగా ఉండి సుఖం ఆగిపోతేనే బాధ సుఖం అన్నది తెలియపోతే బాధే సుఖం కదండి ఇప్పుడు ఈ ఫ్యాను నాకు బాగా ఎరుకలో ఉంది అది ఆగిపోయింది నాకు దుఃఖం అసలు ఫ్యాన్ అంటే నాకు తెలియదు నాకు ఎప్పుడు సుఖం ఓహో ఫ్యాన్ ఒకటి ఉంటుంది గాలి ఒకటి ఉంటుంది నాకేం తెలియదుగా ఇలాగే ఉంటుంది ఎప్పుడు సుఖంగానే ఉంటాను కదా కాబట్టి సుఖము దుఃఖమే సుఖము బాధయే బాధ బాధయే కాబట్టి రెండులే ఉన్నదొకటే సుఖము దుఃఖమునకే కారణము రెండు కాదు కాబట్టి పుండుకి పుండు పుట్టినది నాకు పుండు పుట్టనండి నేను ఆత్మని ఆత్మకి పురులు ఉండవు ఆత్మకు పుళ్ళు పుట్టవు అది మూడు కాలములయందు రాత్రి బాగా నిద్ర పట్టిందా భగవాన్ అంటే రాత్రి ఇది బాగా నిద్రపోయింది మీరు నాకు నిద్ర ఆత్మ నిద్రపోదు నేను తెలివిగానే ఉన్నాను అందుకే చమత్కారం ఏమిటో అండి ఎక్కడో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒక సముద్రపుటొడ్డున ఉన్న ఒక కుగ్రామంలో చేపలు పట్టుకునేటటువంటి ఇద్దరు భార్యాభర్తలు ఎక్కడో తిరువన్నామలలో ఉన్నటువంటి రమణ మహర్షి గురించి విని వెళ్లి ఆయన దర్శనం చేసుకోవాలని చేపలు పట్టి అమ్మగా వచ్చినటువంటి డబ్బులో ప్రతిరోజు కొన్ని డబ్బులు ఆ పడవ పక్కన ఓ సంచి పెట్టి అందులో వేసి డబ్బు దాచుకుని చాలా సంవత్సరాలు అలా శ్రమించి వాళ్ళు ఆ డబ్బుని మార్చుకుని పాస్పోర్ట్ తెచ్చుకుని వీసా తెచ్చుకుని వాళ్ళు విమానం ఎక్కి భారతదేశం వచ్చి చెన్నైలో దిగి ఎక్కి తిరువన్నామలై చేరుకుని ఆ తిరువన్నామలైలో వెతుక్కుంటూ రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు ఆయన ఇలా ఉన్నారు వాళ్ళిద్దరూ లోపలికి వస్తున్నారు వాళ్ళు వాళ్ళకి పెద్ద ఏమి తెలుసు సంస్కృతి సంప్రదాయాలు తెలియగా వాళ్ళు ఆయన్ని చూస్తూనే మనం కలలు కన్న భగవాన్ ఈయనే నమస్కారం చేశారు ఆయన పక్క వాళ్ళు చెప్పారు ఇంగ్లీష్లో ఏమి నన్ను చూడాలని ఇంత కాలం నుంచి సముద్రంలో చేపలు పట్టి కష్టపడి డబ్బు దాచి అంత దూరం నుంచి వచ్చారుగా నన్ను చూస్తే సంతోషంగా ఉందా అన్నారు వాళ్ళు ఇద్దరు తెల్లబోయారు ఎలా తెలిసిందని వాళ్ళు ఇప్పటివరకు ఇండియాలో దిగాక ఎవరికి చెప్పాల అలా కష్టపడి వచ్చాను మరి రమణ మహర్షికి ఎలా తెలిసింది అఖండాత్మ అందులో ఉన్న ఆత్మ ఇందులో ఉన్న ఆత్మ ఒకటే అయినప్పుడు అందులో ఉన్నది ఇందులో తెలియకుండా ఎలా ఉంటుంది ఈ జేబులో పది రూపాయలు ఈజేబులో పది రూపాయలు ఉన్న నాకు తెలుస్తుందా తెలీదా ఇందులో పది రూపాయలున్నాయి ఇందులో పది రూపాయలున్నాయని సీక్రెట్ పాకెట్ లో అంద ఉన్నాయని కూడా తెలుస్తుందిగా మీకు తెలియదు కానీ అలా ఆత్మకన్నీ అన్ని అందరిలో ఉన్న ఆత్మ ఒకటే అయినప్పుడు దాని ఆలోచనలు దాని ఆలోచనలు దాని ఆలోచనలు అన్ని దీనికి తెలుస్తుంటాయి కదండి అఖండము అనంతము ఆకాశము ఏకము ఆ స్థితికి చేరిపోయిన వారికి అన్ని తెలుస్తాయి అందుకే వారు సమస్త జీవులలో బాధలు తెలుసుకుంటారు ఆయన ఓ రాత్రి వేళ పది గంటలకి అకస్మాత్తుగా మలవిసర్జన చేయవలసి వచ్చింది బాగా పెద్దవారు అయిపోయారు నిజంగా ఆయన అలా చేయవలసి వచ్చిందో లేదో అనుగ్రహించడానికో ఓ అంతేవాసి చేయి పట్టుకుని తీసుకెళ్లి బాగా పొదలా ఉన్న చోటుకి తీసుకెళ్లారు భగవన్ ఇక్కడ నిలబడతానన్నారు నిలబడు ఆయన పొదలోకి వెళ్ళారు వెళ్ళిన తర్వాత అక్కడ చప్పుడు మొదలైంది ఎవరో వచ్చి నాకుతున్నట్టు నాలుకతో నాకుతున్న చప్పుడు వినపడుతోంది ఈయన ఏంటి ఎవరో నాలుకతో నాకుతున్న అవుతోంది భగవన్ మాట ఏమో ఈయనేమో నా కోసం ఎదురు చూస్తున్నారా పగటి పూట అయితే మిమ్మల్ని ఎవరు రానివ్వరా మిమ్మల్ని రాళ్లు పెట్టి కొడతారా అందుకని నా ఒక్కసారి చూసి వెళ్ళిపోదామని వచ్చారా మీరు చాలా బాధలో ఉన్నారు ప్రశాంతంగా వెళ్ళిపోదురుగానిలేండి ఇంకా మీరు మళ్ళీ రావక్కర్లేదు అరుణాచలంలోగా శరీరం వదులుతున్నారు ఈశ్వరుడు ఎందుకు కలిసిపోతారు అని మాట్లాడుతున్నారు అవతలేమో ఎవరో నాకుతున్న చప్పుడు వస్తుంది ఏమిటి మాట్లాడతారు కానీ నాకుతున్నారు ఏమిటి మాట్లాడుతున్నారు దిగ్రీ గడితే బాగుండదు ఆగి ఆయన వచ్చేసారు భగవాన్ మీరు మాట్లాడుతున్నారు ఎవరో నాకుతున్నారు ఎవరన్నారు మీ అందరూ కనపడితే చాలు ఒంటి మీద ఈగవాదిన అంటుకుంటుందేమో అని భయపడతారే ఒక ఉళ్ళంతా గజ్జి పట్టేసిన కుక్క మీ దృష్టిలో కుక్క అని మీరు పిలిచేటటువంటి వారు ఉన్నారే వారు శరీరం వదిలిపెట్టేయడానికి సమయం ఆసన్నం అయిపోయింది వారు వచ్చారు ఒకసారి చూడాలి నన్నని వారు వచ్చారని వారికి ఒక్కరికే దర్శనం ఇవ్వాలి అంటే ఎవరి దగ్గరికి రాకుండా ఉండాలని నేను పెడతానన్నాను మీరు ఇక్కడి నుంచి ఉన్నారు నేను వెళ్ళాను వారు వచ్చారు వారు ప్రేమతో ఇన్నాళ్ళకి నేను కనపడ్డానని నన్ను నాకుతున్నారు దీన్ని నాకుతున్నారు వారు అనంతమునందు కలిసిపోయే సమయం ఆసన్నమైంది కాబట్టి వారిని మీరు బెంగపెట్టుకోకండి మీరు వచ్చారు మీ కొరకే వచ్చాను అని వారితో మాట్లాడాను వారు అరుణాచలమునందు కలిసిపోయారు రండి మనం కూడా వెడదాం అని ఆయన లోపలికి వెళ్ళిపోయారు ఆయన కుక్కని కూడా వారు వారు అని మాట్లాడేవారు ఆయనకి ఒక కుక్క ఒక గజ్జి కుక్క ఒళ్ళంతా పుళ్ళు పడిపోయిన కుక్క రమణ మహర్షిని అంతా ప్రేమిస్తోందని ఆయన్ని చూడ్డానికి ఓ అక్కడ ఉందని పొదలో ఎవ్వరూ దగ్గర లేకుండా వెళ్లాలంటే మార్గం మార్గమని అప్పుడు తన ఒళ్ళంతా నాకి నాకి ప్రేమతో అది శరీరం వదిలిపెట్టాలని అది గజ్జి కుక్క మిగిలా వాళ్ళకి అది కూడా ఈశ్వర చైతన్యమునందు అంతర్భాగం రమణ మహర్షి అంత సాక్షిత్వమునకు వెళ్లి నిలబడగలిగినటువంటి ప్రజ్ఞకి వెడితే త్రిపురాసర సంహారం అయిపోయిందని గుర్తు ఆయన శివుడు ఆయన జ్ఞాని ఆయన సాక్షి అద్భుతమైనటువంటి ఆ స్థితిని త్రిపురాసుర సంహార ఘట్టంగా పైకి త్రిపురాసుర సంహారం ఒక్క పరమశివుడు మాత్రమే ఇవ్వగలిగినటువంటి మహోత్కృష్టమైన జ్ఞానము నేను ప్రయత్నం చేయకపోయినా కాకతాళీయంగా కార్తీక సోమవార అసుర సంధ్య వేళ దాటాక ఈశ్వరుడు ఇవాళ త్రిపురాసుర సంహారాన్ని కూడా చెప్పించేశాడు